దర్శక దిగ్గజం నింగికెగిరింది. ఎవరికీ అందనంత ఎత్తుకు వెళ్లిపోయాడు దర్శకుడు దాసరి నారాయణరావు గారు. దర్శకుడే సినిమాకు నిజమైన కెప్టెన్ అని నిరూపించిన వ్యక్తి దాసరి. సినిమా పోస్టర్ పై క్రింది భాగంలో చిన్న అక్షరాలతో దర్శకుడి పేరు వేసుకునే రోజుల్లో అలా కాదు, దర్శకుడే సినిమాకు రాజు అని తన పేరు పోస్టర్ పై భాగంలో మేఘంలో వేసుకుని దర్శకులకు ప్రత్యేక గుర్తింపు తెచ్చిన వ్యక్తి దాసరి నారాయణరావు గారు. అలాంటి దర్శక దిగ్గజం దివికేగిన వేళ ఎందరో దర్శకులు రకరకాలుగా తమ స్పందనను తెలియచేశారు. మరో విలక్షణ దర్శకుడు ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ ప్రత్యేకంగా స్పందించాడు. ఈ మధ్యనే ట్విట్టర్ లో తన ఖాతాను క్లోజ్ చేసిన రామ్ గోపాల్ వర్మ ఫేస్బుక్ ద్వారా స్పందించాడు. ఎలా స్పందించాడో చూడండి. ఇలా ఓ దర్శకుడి చైర్ను వేసి ఈ క్రింది విధంగా పోస్ట్ చేశాడు. ఈ కుర్చీకి గుర్తింపును తెచ్చింది మీరు. ఆ కుర్చీ మిమ్మల్ని ఎక్కువ కాలం వదిలి ఉండలేదు, త్వరగా వచ్చి కూర్చోండి అంటూ పోస్ట్ చేశాడు. అవును, నిజంగా దాసరి లేని సినీ పరిశ్రమను ఊహించడం కష్టం. కానీ కాలం అన్నింటినీ మరిచిపోయేలా చేస్తుంది. తను చేసిన మంచి పనులే కలకాలం గుర్తుండిపోయేలా చేస్తోంది.